మందికి హియరింగ్ ఎయిడ్స్ ఫ్రీగా ఇచ్చినారు. వాళ్ళకి ఒక ఎంతమంది పిల్లలు ఉండారో అంతమందికి బ్లాంకెట్స్ కూడా పంపించాము, బుక్స్ పంపించాము. డాక్టర్ రాధాకృష్ణ కూడా అనుకోకుండా ఆయన వచ్చిన పుట్టిన పుట్టినరోజు సందర్భంగా వాళ్ళకి హియరింగ్ ఎయిడ్స్ ఇవ్వటం కూడా నేను ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నాను.
అన్నా అన్నా వాళ్తున్నా.
ఏం మొత్తం పెట్టి
ఇక్కడ అంత రక్తదాన శిబిరం, భోజన కార్యక్రమాలు అన్నీ వాళ్ళంతటా వాళ్ళు అభిమానులు చేయటం, ఇంత పెద్ద రక్తదాన శిబిరం ఏర్పాటు చేయటం నాకు చాలా సంతోషంగా ఉంది.
అనే మొత్తం
అందరికీ మంచి జరగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
సార్, ఎన్ని సంవత్సరాలు ప్రజా జీవితంలోనే ఉన్నారు, గెలుపోటములకి అతీతంగా. ఈరోజు ప్రజాప్రతినిధిగా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
ఓడిపోతే పోరాటం, గెలిస్తే ప్రజలకి సహాయం చేయాలనే ఆరాటం. నాకు ఏదైనా ఒకటే, ఎప్పుడైనా కంప్లీట్ ఫుల్ డే నైట్ ఇంటికి పోయి పడుకుంటే ఈరోజు ఏం చేసాం, ఈరోజు మనం సొసైటీలో.